Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ పుట్నాల పప్పుతో లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు putnala pappu వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకుందాము. సో ఇలా వేగిపోయిన వీటిని తీసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం putnala pappu తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకుందాము. సో చాలా టేస్టీగా ఉంటుందండి ఈ putnala pappu laddu. ఈ బెల్లం అంతా కూడా కరిగిపోయి పాకం రావాలి. సో అప్పుడు దాకా వెయిట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో బెల్లం ఇలా కరిగిపోయింది కదా, బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లకి తీసుకొని ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసి పక్కన పెట్టేసుకుందాము. సో మీరు కావాలంటే ఇది పప్పు చెక్కలాగైనా పోసుకోవచ్చు, లేదా లడ్డూలాగైనా చుట్టుకోవచ్చు. పాకం ఎలా రెడీ అయిందో తెలియాలంటే ఒక గిన్నె తీసుకొని వాటర్ పోసుకొని ఈ పాకాన్ని ఇట్లా అనగానే ముందుకు వచ్చింది కదా, టంగు టంగున మోగాలన్నమాట. అట్లా మోగితే పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పాకంలోకి putnala pappu వేయించుకున్న putnala pappu వేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ పంచదారలో వేసుకొని మిక్సీ పట్టుకున్న ఇలాచీ పౌడర్ వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకొని మనం ముందుగా నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి అప్లై చేసుకొని మీరు కావాలంటే ఇది పప్పు చెక్కలాగైనా కట్ చేసుకోవచ్చు ముక్కలు, లేదు అంటే లడ్డులైనా చుట్టొచ్చండి. సో ఇప్పుడు ఇది ప్లేట్లోకి వేసినాక గోరువెచ్చగా ఉన్నప్పుడు వాటర్ టచ్ చేసుకుంటూ మనము దీన్ని ఉండలుగా చేసుకుందాము. చల్లారిపోతే ఉండలు చుట్టడానికి అసలు రావండి. సో మనమైతే వీటిని ఉండలు వేడి వేడిగానే ఉండలు చేసుకొని, లేదు అంటే పప్పు చెక్కలాగైనా పోసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే putnala pappu laddu రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.